నల్గొండ తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగస్తుల మరియు జర్నలిస్టుల దవాఖానాలో సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతోంది. గత 5 నెలల నుండి మందులు సరిగా ఇవ్వడం లేదని దవాఖానకు వచ్చిన వారు మొత్తుకుంటున్నారు. ఆయనను ఈ దవాఖానలో పట్టించుకునే నాథుడు లేడని మరియు రక్త పరీక్షలు గత 3 రోజుల నుండి రక్త మూత్ర పరీక్షలు సైతం చేయడం లేదని వారే తెలియజేయుచున్నారు. దవాఖానలో ఫ్యాన్లు సరిగా లేవు. ఆసుపత్రికి వచ్చిన వారు వృద్ధులు ఇబ్బందికి గురవుతున్నట్లు వారు మొత్తుకుంటున్నారు. అయినా పట్టించుకునే వైద్య అధికారులు లేరు.
ఇది ప్రాబ్లం ఏంది?
మరి మీ ఆయన గుర్రం కూడా చేశాడు, ఏం పేరు?
లేవంటారు, ఏదైనా అడిగితే లేవు అంటారు.
5 నెలల నుంచి కూడా.
3 నెలల నుంచి వస్తున్నాం, ఏం దొరకలేదు.
3 నెలల నుంచి మందులు వస్తలేవు. నేను మేడం అడిగితే ఉన్నాయండి, అన్నీ ఉన్నాయండి అన్నది. టిఫిన్ చేస్తుంది.
లేవు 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 అని అంటారు, ఏది అడిగినా లేవు అంటారు.
మందుల మీద కూడా రాస్తలేరా? ఎట్లా వేసుకోవాలనేది?
వాళ్ళు రాసిస్తారు డాక్టర్ గారు,
కాదమ్మా, గోళీల మీద ఎట్లా వేసుకోవాలని రాసిస్తురా ఈడ?
చెప్తారు
రాస్తలేరు, రాస్తలేరు.
చెప్తా.
చెప్తారు చెప్తారు, అడిగితే చెప్తారు, ఎందుకు చెప్తారు?
రేటు గుర్తుపెట్టు.
నేను ట్యాబ్లెట్ ఇస్తలేరు, టానిక్ ఇస్తలేరు.
ఇగో మేడం, నేను చూపెడతా. ఇగో అని కొట్టేసి ఇగో.
ఏం కావాలా? ప్రయాణానికి పైసలు వస్తుంది, చేంజ్.
जा बोलो जाओ, क्या बोलो जाओ जी, क्या प्रॉब्लम है कि मैं मैडम निकाल रहा हूँ, आते इसमें
मैं बोला ना,
बुला के लाए ना मैडम, बात करो।
बोला ना
नहीं पूछेंगे,
देखो,
ये 2 महीने सता रहे साहब।
पूछो, जाओ पूछो, आप पूछो जी, पूछो, आप पूछो, मैं देख रहा हूँ ना, निकाल रहा हूँ ना मैं वीडियो।
परसों भी बताया टीवी में, क्या फायदा हुआ?
हाँ, पता है परसों टीवी में आया न्यूज़, कब आया?
टीवी में आया न्यूज़, परसों आया ये 2-3 दिन के नीचे तो सब खींचे ले गया।
हाँ हाँ, चलो आप चलो, चलो सामने चलो।
3 నెలలకు, 2 నెలలకు ఒకసారి వస్తాను నేను, ఇస్తలేరని 2 నెలలు ఇచ్చిన.
వచ్చినాయి అన్నారు,
ఇగోండి సార్, ఇగో పోయినసారి వస్తే అన్నీ కొట్టేసి రేటింగ్ పెట్టినాయన్ని కొట్టేశారు. రేటింగ్ పెట్టినాయని కొట్టేసినాయని లేవని లేవు. నేను 30 కిలోమీటర్ల నుంచి ముసలోని వస్తా, 79 కిలోమీటర్లు, 70 సంవత్సరాల వయసు, 30 కిలోమీటర్ల నుంచి రావాలి గుర్రంపూడి.
ఏం చెప్పినా ఏం చూపించినా లాభం లేదు మీకు.
నేను మిరాడికి వెళ్ళి రావాలి. మిరాడికి వెళ్ళి
మరి చెప్పండి.
తీ అది.
मिराड़ा से आता हूँ, गोलियाँ मिलते नहीं क्या भी, वो आना भी बंद करना समझ लो। बस 10 गोलियाँ लेके तो 5 के देता नहीं है बोलो।
నీస్తలేరా మరి ఏందో అర్థమవుతుంది. ఒకటే స్టాకే వస్తలేదా 5 నెలలకి?
इसलिए मैडम बुला के लाया ना जी, बोल तो उसको बोले तो समझ में आता।
बोला ना मैं, बोले नहीं, मैं क्या बोले उनको बोले।
वो हाँ, बोलो।
నమస్తే
అమ్మా తల్లి, అమ్మా, అమ్మా, నమస్తే అమ్మా. 5 నెలలకి వెళ్ళి గోళీలు బడి కావాలంటే 5 రూపాయలు ఇస్తున్నా. ఏంటంటే గోళీలు ఏందో దానికి కలిసి దేవుడు ఇచ్చిన చీటీలో సయ్యద్ సిరాజ్, సయ్యద్ సిరాజ్.
మేడం ఇచ్చేటోళ్ళను
ఎంత?
ఇక్కడ ఇక్కడ నలుగురు పెట్టాలి. మరి ఇంతమంది ఆగిపోతారు.
లేడీస్ ఉంటారు, జెంట్స్.
చెప్పండి, చెప్పండి సార్.
నేనా
ఏమైంది?
5 నెలల సంది నాకు బీపీ, షుగరు, థైరాయిడ్ మా భార్య.
థైరాయిడ్.
కానీ నేను ఇది కిడ్నీ పేషెంట్ను. 3 సార్లు హార్ట్ ఆపరేషన్, హార్ట్ టాబ్లెట్స్ లేవు. 3 నెలల హార్ట్ టాబ్లెట్ ఇస్తలేరు. కిడ్నీ టాబ్లెట్, సిరప్ ఏది ఇస్తలేరు. పోయినసారి ఇవి కూడా ఇయ్యలే, బీపీ షుగర్ కూడా ఇయ్యలే.
పోయిన నెల రక్తం పలచగా ఏం ఇవ్వలేదు, ఇవాళ ఇచ్చిండ్రు.
మళ్ళా 2 నెలలు వెళ్ళినాక మూడో నెల వచ్చినా ఏమి ఇస్తారు మరి?
కొలెస్ట్రాల్ అవి లేదు, పోయిన నెల ఇచ్చిండ్రు. బీపీ టాబ్లెట్లు లేవు.
నా వయసు 79 ఏళ్ళు, ఎంతకని తిరుగుతాం? ఈడ మూత్రం పోసేదాన్ని ఏం సార్, ఇది వచ్చేది ముసలోళ్ళు ఎక్కువ మంది.
సరే సరే, ఏమైనా.
79 ఏళ్ళ వయసు వాళ్ళకి ఈడ మూత్రం పోసేదానికి కూడా టాయిలెట్ లేకపోతే ఏం చేయాలి?
బాత్రూమ్ సదుపాయాలు లేవు.
ఎటుపోవాలి? షుగర్ పేషెంట్ అవుతుంది, మూత్రం ఎక్కువ సార్లు వస్తున్నాయి. ఇది ఉంది పొజిషను. మరి ఆ సూపరింటెండెంట్ మరి దీనికి వాళ్ళకు అటాచ్ ఉందా లేదా?
సదుపాయాలు లేవు. మందులు లేవు, సదుపాయాలు లేవు.
ఈ వెల్నెస్ సెంటరు వీళ్ళు బాధ్యులు కారా?
గంటలు గంటలు కూర్చోవలసి వస్తుంది.
ఆ టాబ్లెట్ ఇచ్చే కాడ ఆ నలుగురిని పెట్టాలి. లైన్ కూర్చొని ఎంతసేపు అని ఉంటారు? టాబ్లెట్ కాడ నలుగురిని పెట్టాలి, ఇద్దరితో ఒక్కరితోని కాదు.
చెప్పురు మీరు.
నా పేరు రాములు, రిటైర్డ్ హెడ్ మాస్టరు.
ఎక్కడ?
మాజీ Gurrampudi MPTC, Gurrampudi mandal single window chairman. మళ్ళీ నేను కాంగ్రెస్ ట్యాబ్లెటే లేవు, కాంగ్రెస్ లేదు, గవర్నమెంట్ లేదు.
మీ చెప్పురి, మీదే ప్రాబ్లం.
ఏమి ఇచ్చినా ఏం లేదు సార్.
గట్టిగా చెప్పండి, గుట్టగా గుట్టగా మాట.
చెప్పినా సరే ఇప్పుడు కొట్టేసిన ఇవన్నీ ఉన్నాయి, దీంట్లో ఏమన్నా తెలుస్తుందా? వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయంటే ఈ మందులు రాసేది మంచి రాతతోటి రాయాలి. ఆ మందులు ఇచ్చినటువంటి పేపర్ల వాళ్ళు చూసుకుంటేట్టు ఉండాలి. ఏ గోళీ వాడాలని ఇంటికి పోయి ఎట్ట చూడాలి?
ఆ టాబ్లెట్ల మీద రాయాలి, ఇప్పుడు వేసుకోవాలి ఏం సంగతి అనేది.
ఒక్క ట్యాబ్లెట్ అన్న ఇప్పుడు గుర్తు చదువు వస్తుందా చూడండి మీరు.
అందుకనే వీడ ఇద్దరుంటే రాయలేరు కాబట్టి నలుగురు పెట్టాలి.
ఏం ట్యాబ్లెట్ రాసిండ్రు, ఏది రాయలేదు అనేది ఎట్ట తెలవాలి దీంట్లో?
వీళ్ళకి ఇచ్చేది వేతనాలు ఫుల్ వేతనం కాదు కదా,
ఇప్పుడు మీరు అడిగినరు ఏ ట్యాబ్లెట్లు ఏమని, దీంట్లో ఏ ట్యాబ్లెట్ అని అనాలి.
కన్సల్టెంట్ పేరే ఇస్తుండొచ్చు. వీళ్ళు పర్మనెంట్ ఉద్యోగస్తులు కారు,
ఒక్కటన్నా ఇంకోనికి తెలుస్తట్లేదు. మరి వాళ్ళకే తెలవాలి, ఆ దుకాణపోనికి ఏం తెలుస్తుందో తెలియదు.
డాక్టర్లు అంతే, వీళ్ళు అంతే. అది అందుకని ఎక్కువ మంది అయినా పెట్టాలి మరి, జీతాలు తక్కువ ఉన్నాయి కాబట్టి.
కర్మ. షికాయత్ చేస్తే షికాయత్ చేసినా రెండు నష్టం. నేను ఇచ్చినా కూడా ఇలాంటి మమ్మల్ని బదనాం చేస్తారా అది
పెద్ద మనిషి మీ వయసు ఎంత
వయసు అంట.
అమ్మ? ఆ వయసు ఎంత?
నేను పోతున్నా.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి?
నాకన్నా పెద్దోడా చిన్నోడా?
నాకా?
72, 82.
82.
ఉండొచ్చు, 82 ఈజీగా ఉంటుంది.